రంగారెడ్డి జిల్లా మొయినాబాద్లో యువతి డెత్ మిస్టరీపై సస్పెన్స్ కొనసాగుతోంది. ఇరవై నాలుగు గంటలు గడిచినా నిందితులు ఎవరు అన్నది ఇంకా తెలియరాలేదు. ప్రస్తుతానికి ఫిజికల్ ఎవిడెన్స్ ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. మిస్టరీని ఛేదించేందుకు అటు చేవెళ్ల, ఇటు మొయినాబాద్ పోలీసులు వేరువేరు కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. నిందితుల కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. మరోవైపు మహిళల మిస్సింగ్ కేసుల వివరాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. మహిళ డెత్ మిస్టరీ ఛేదించేందుకు అన్ని కోణాల్లో దర్యాప్తు చేపట్టారు ఏసీపీ ప్రశాంత్ రెడ్డి. మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
మొయినాబాద్ యువతి హత్య కేసు వీడని మిస్టరీగా మారింది. ఇప్పటికే పోలీసులు మాత్రం ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నిందితుల కోసం గాలిస్తూ ఉన్నారు. చాలా చాకచక్యంగా కూడా ఈ కేసుకు సంబంధించినటువంటి నిందితులు ఎక్కడా ఆధారాలు వదలకుండా వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే నిన్న మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో జరిగినటువంటి యువతి హత్యకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా పోలీసులు అయితే గాలింపు చర్యలను ముమ్మరం చేస్తున్నారు. ఒకసారి ఏసీపీ ఉన్నారు ప్రశాంత్ రెడ్డి, ఒకసారి మాట్లాడదాం. సార్, ఇప్పటివరకు ఏమన్నా క్లూస్ లభ్యమయ్యాయా? ఎందుకంటే ఇప్పటికి ఇరవై నాలుగు గంటలు గడుస్తూ ఉన్నాయి. సో ఇక్కడ ఎవరైతే హత్య చేసినటువంటి వాళ్ళు ఉన్నారో ఎక్కడా కాస్త క్లూస్ కూడా వదలనటువంటి పరిస్థితిగా కనిపిస్తుంది. అందుకనే కాస్త డిలే అవుతుంది అనుకోవచ్చా?
అవునండి, అవును. ఎందుకంటే మ్యాక్సిమం వాళ్ళు చాలా జాగ్రత్తగా పడ్డారు. ఇక్కడ ఇప్పటికైతే పెద్దగా క్లూస్ ఏం లభించలే, కానీ మా ఇన్వెస్టిగేషన్ భాగంగా కొన్ని ఫిజికల్ ఎవిడెన్సెస్ దొరికాయి. వాటిని మేము మ్యాచ్ చేసుకోవడం, కంపేర్ చేసుకోవడము, వాటిని రూల్ అవుట్ చేసుకోవడం అనే ప్రాసెస్లో ఉన్నాము. తర్వాత బాడీ పోస్ట్మార్టంకి అని చెప్పి ఉస్మానియా నిన్న షిఫ్ట్ చేశాము. ఆవిడ మీద ఉన్న కొన్ని వస్తువుల్ని కూడా కొన్నిటిని భద్రపరిచి ఈవెన్ ముందు ముందు డిఎన్ఏ కూడా మ్యాచింగ్ కూడా అవసరం ఉంటుంది కాబట్టి doctors, forensic medicine experts, they are doing their job to preserve the some of the important parts so that in future if ఈ మధ్యన కాలంలో ఒకవేళ ఏం దొరకకపోతే తర్వాతైనా మ్యాచ్ చేసుకోవడం పనికి వస్తుందని చెప్పేసి. అట్లాగే మేము కంప్లీట్గా కమిషనరేట్ పరిధిలో ఈవెన్ బార్డరింగ్ డిస్ట్రిక్ట్స్లో కూడా ఈ మధ్య కాలంలో ఎవరైనా మిస్ అయిన కేసెస్ ఏమైనా ఉంటే, గర్ల్ మిస్సింగ్స్ కానీ బా ఉమెన్ మిస్సింగ్స్ కానీ ఏమైనా ఉంటే వాటిని కూడా తెప్పించేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కేస్ బై కేస్ వెరిఫై చేసుకుంటూ వెళ్తున్నాం. కానీ ఈ రోజు వరకు ఇప్పటివరకు అయితే మిస్ అయిన అమ్మాయికి సంబంధించినవి పెద్దగా ఎక్కువ రాలేదు. కానీ గత వారం రోజులు ఇప్పుడు ఇవాళ ఇవాళ వన్ వీక్ అయిపోయింది ఈ ఇయర్ స్టార్ట్ అయ్యి, వన్ వీక్ బ్యాక్ వెళ్తున్నాం. మొత్తం వన్ వీక్ అంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ వెళ్తున్నాం. సో
అంటే సార్, ఇప్పటి వరకు ఒక సహజంగా ఒక యువతి చనిపోయిన తర్వాత మిస్సింగ్ కంప్లైంట్స్ అనేవి పోలీస్ స్టేషన్కి వస్తే అవి ట్రేస్ అవ్వడానికి కాస్త ఈజీగా ఉండేవి. అలాంటి ఏమైనా మీ దృష్టికి వచ్చి ఆ బాడీని చూసి మా వాళ్ళు అని చెప్పేసి ఏమన్నా జరిగిందా?
లేదండి, ఇప్పుడు నిన్న జరిగిన తర్వాత నిన్న ఈవినింగ్ అందరికీ తెలిసింది. మేము మెసేజ్ కూడా పెట్టాము అన్ని గ్రూప్స్లలో, సోషల్ మీడియాలో పెట్టాము, మీరు కూడా పెట్టారు. తర్వాత నిన్న ఒకటి నైట్ ఒకటి లేట్ నైట్ ఒకటి రాయనగర్ ఏరియాలో ఒకటి మిస్ అయిందని చెప్పేసి ఒక అమ్మాయిది వస్తే వెంటనే వాళ్ళను పిలిపించేసి వాళ్ళతో మాట్లాడి మాకు దొరికిన ఆనవాళ్ళని చూపించేసి బాడీని కూడా వాళ్ళు చూపించాము. కానీ వాళ్ళు మాది మా అమ్మాయి కాదని అన్నారు. సో టైమింగ్ కానీ ఇవన్నీ చూస్తే కూడా కాదన్నారు.
ఓకే, అంటే ఒకవేళ విత్ ఇన్ the సిటీస్లో ఉంటే వాళ్ళు ఈజీగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వేరే ఉన్నా కూడా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి, కాస్త లేటు కూడా అవుతుంది. సో సీసీ కెమెరాల పరిస్థితి ఏ విధంగా ఉంది సార్? అంటే చెకింగ్ చేస్తూ ఉన్నారు, సో ఎక్కడైనా ఐడెంటిఫికేషన్ ఏమన్నా ఉందా?
ఒకటి మేడం, కొన్ని విషయాలు ఏంటంటే ఇప్పుడు మేము ఇక్కడ అందుబాటులో ఉన్న సీసీ కెమెరాస్ అన్నింటినీ మేము అన్ని ప్రతిదీ కూడా అంత ఫుటేజ్ తీసుకున్నాము, టైమింగ్స్ అని చూసుకున్నాం. ఒకటంటే కొన్ని విషయాలు క్రిమినల్స్కు తెలియొద్దు అనే విషయంలో కొన్ని విషయాలు మేము చేస్తున్న పనులు కొన్ని చెప్పకుండానే ఎక్స్ప్లోర్ చేస్తున్నాం.
రైట్, మొత్తానికి ఇది పరిస్థితి. ఇప్పుడు దాదాపుగా ఇరవై నాలుగు గంటలు గడుస్తున్నా కూడా పూర్తి స్థాయిలో కూడా ఇప్పటి వరకు నిందితుల ఆచూకీ మాత్రం లభించలేదు. ఎందుకంటే మనం చూస్తున్నాము ఇటువైపు వెళ్ళేటటువంటి రూట్తో పాటుగా మరొక వైపు మనకి ఇక్కడ పంట పొలాలు కూడా కనిపిస్తున్నాయి. ఇటువైపు ఒక రహదారి ఉంది. కొద్ది దూరం పరిధిలోనే ఒక డ్రీమ్ వ్యాలీకి సంబంధించినటువంటి రిసార్ట్ కూడా ఉంది. ఎవరు ఆ యువతి, ఎక్కడి నుంచి వచ్చిందనే దానికి సంబంధించి మాత్రం ఇంకా ఆ వివరాలు అయితే తెలియాల్సినటువంటి అంశంగా మారొచ్చు మారింది. ఎందుకంటే ఇప్పటికీ పోలీసులు కూడా ఇది ఒక ఛాలెంజ్గా మారిందని చెప్పుకోవచ్చు. ఒక ఇటువైపు చేవెళ్ల పోలీసులు కావచ్చు, మొయినాబాద్ పోలీసులు కావచ్చు, అందరూ కూడా ప్రత్యేక బృందాలుగా ఏర్పడి నిందితుల కోసం గాలిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా సీసీ కెమెరాలను కూడా చూస్తూ ఉన్నారు. మరొక వైపు ఈ పరిధిలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో కూడా ఎక్కడా ఫిర్యాదు రాకపోవడంతో ఈ కేసు కాస్త కష్టతరంగా మారింది. త్వరలోనే ఈ కేసును ఛేదిస్తామంటూ కూడా మొయినాబాద్ పోలీసులు చెప్తున్నటువంటి సిచ్యువేషన్.